ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీటితో కృష్ణా జిల్లా నందివాడ మండలంలోని పన్నెండు గ్రామాలు జలమయమయ్యాయి. ముంపు గ్రామాల్లో సహాయ చర్యల్లో పాల్గొనేందుకు గుడివాడ MLA వెనిగండ్ల రాము ట్రాక్టర్ తోలుతూ వెళ్లారు. MLA బాధితులకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. భారీ వరదలతో ప్రజలు, రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. వరదతో నష్టపోయిన అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
ఈ పుట్టగుంట గ్రామం మరీ బాగా దెబ్బతింది. అలాగే పెదలింగాల, చిన్నలింగాల, చేదుర్తిపాడు, ఒద్దుల మెరక, ఈ నాలుగు ఈ నాలుగు అయితే కనుక బాగా చాలా బాగా దెబ్బతిన్నాయి, మొత్తం అంతా మునిగిపోయినాయి. హరిపురాల ఒకటి, హరిపురాల, రామాపురం కూడా చాలా సాధ్యమైనంత మందిని బయట బయటికి బయటికి తీసుకెళ్ళటం జరిగింది. ఇంకా ఇక్కడే ఉండిపోతాం, మెరక మీద ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండిపోయారు. వాళ్ళందరికీ భోజన సదుపాయాలన్నీ అరేంజ్ చేస్తున్నాం. మొత్తాన్ని ఈ ఏ మాత్రం ప్రజలకైతే ఇబ్బంది లేకుండా ఉండటానికి ట్రై చేస్తా ఉన్నాం.